అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. పూర్వకాలమందు కన్యాకుబ్ధమను నగరంలో నాలుగు వేదములు చదివిన ఒక విప్రుడు ఉండేవాడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల దుర్గుణాలు ఉన్నాయి. హేమావతి అను ఆమె ఆయనకి భార్యగా ఉంది. ఆ దంపతులు అన్యోన్యమైన ప్రేమ కలిగి అపూర్వ దంపతులని పేరు పడ్డారు. వారికి చాలా కాలము లేక లేక ఒక కుమారుడు జన్మించాడు. వారు ఆ లేక లేక పుట్టిన ఆ బాలుణ్ణి అతి గారాబంగా పెంచుకున్నారు. ఆజామిలుడని నామకరణం కూడా చేశారు. ఇలా ఆ కుమారుడు పెరిగి పెద్దవాడవుతూ ఉండగా వాళ్ళ గారాబం వలన, పెద్దలు కూడా నిర్లక్ష్యం వలన దుష్ట సావాసాలు చేయటం, అలాగే సరిగా చదవకపోకుండా బ్రాహ్మణ ధర్మాలను పాటించకుండా ఉండేవాడు. ఈ విధాలుగా కొంతకాలం యవ్వనం రాగానే కొంచెం కామానికి కూడా లోనైపోయాడు. మంచి చెడ్లు మర్చిపోయి యజ్ఞోపవిత్రను తెంచి మద్యం సేవించుట, ఒక ఏరుకల జాతి స్త్రీని వలచి నిరంతరం ఆమెతో కామక్రీడలతో ఉండేవాడు. ఇంటికి రాకుండా తల్లిదండ్రులు మర్చిపోయి ఆమె ఇంటనే ఉండేవాడు. అతి గారాబం వల్ల ఇలా జరిగింది. ఆ గారాబం వల్ల ఇన్ని పరిణామాలు జరిగాయని ఎంతో బాధపడుతున్నాడు. తాము ఆ బిడ్డపై ఎంత అనురాగాలు పెంచుకున్నామో అని ఆ యొక్క తల్లిదండ్రులు ఎంతగానో బాధపడుతూ ఉండేవారు. అతి గారాబం వల్ల చిన్ననాటి నుంచి అతని ఆజ్ఞల్లో పెట్టలేక ఇలా చెడిపోయాడని బాధపడుతూ ఉండేవారు. ఆజామిలుడు కులభ్రష్టుడు కాగా వారి బంధువులు అతన్ని విడిచిపెట్టేశారు. అందుకు ఆజామిలుడుకు రెచ్చిపోయి వేట వలన పక్షులను జంతువులను చంపుతూ కిరాత వృత్తిలో జీవించేవాడు. ఒక రోజున ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుతూ ఫలములు కోయచుండగా ఆ స్త్రీ తేనెపట్టుకై చెట్టుకి చెట్టెక్కి తేనెపట్టు తీయబోయింది. కొమ్మ విరిగి కింద పడి చనిపోయింది. ఆజామిలుడు ఆ స్త్రీపై పడి కొంతసేపు ఏడ్చి తర్వాత ఆ అడవి ఎందే ఆమె దహనం చేసి ఇంటికి వచ్చేశాడు. ఆ ఎరుకుల దానికి అంతకు ముందే ఒక కుమారుడు కుమార్తె కూడా ఉంది. కొంతకాలానికి ఆ బాలికకు యుక్త వయసు రాగానే కామంధకారంని విడిచి కన్ను మిన్ను గానక ఆజామిలుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడలతో ఉండేవాడు. వారికి ఇద్దరు కొడుకులు కూడా కలిగారు. ఇద్దరు పురిట్లోనే చచ్చిపోయారు.
తర్వాత ఆమె గర్భం ధరించి ఒక కుమారుణ్ణి కంది. వారిద్దరూ ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టి పిలుచుకున్నారు. ఒక్క క్షణమైనను ఆ బాలుణ్ణి విడవక ఎక్కడకు వెళ్ళినా వెంటబెట్టుకుని వెళ్ళుచు నారాయణ నారాయణ అని ప్రేమతో పిలుస్తూ ఉన్నారు. కానీ నారాయణాన్ని స్మరించిన ఎడల తన పాపములు నశించి మోక్షం పొందవచ్చునని మాత్రం వాళ్లకు తెలియదు. ఇలా కొంతకాలం జరిగిన తర్వాత ఆజామిళునకు శరీరపట్వం తగ్గి రోగగ్రస్తుడైపోయాడు. మంచం పట్టి చావుకు సిద్ధపడ్డాడు. ఒకనాడు భయంకరమైన కారాగారంతో పాశాది ఆయుధాలతో యమభటులు ప్రత్యక్షమయ్యారు. వారిని చూసి ఆజామిళునకు భయం చెందింది. కుమారుణ్ణి పైనుండి వాత్సల్యంతో వలన ప్రాణాలు విడువలేక నారాయణ నారాయణ అని అంటూ ప్రాణాలు విడిచిపెట్టాడు. ఆజామిళుని నోటున నారాయణ అను శబ్దం వినపడగానే యమభటులు గడగడ వణికిపోయారు. అదే వేళకు దివ్యమంగళ కారుకుల శంఖ చక్ర గదాధారులై శ్రీమన్నారాయణుని దూతలు విమానంలో అచ్చటికి వచ్చి, ఓ యమభటులారా, వీడు మావాడు, మేము వీడికి వైకుంఠానికి తీసుకుపోవటకు వచ్చాము, కాబట్టి మీరు విడిచిపెట్టండి. ఆజాములుని విమానం ఎక్కించి తీసుకుని వెళ్తూ ఉన్నారు. అప్పుడు యమదూతలు, అయ్యా మీరెవరు? వీడు అతి దుర్మార్గుడు, ఇతన్ని నరకానికి కదా తీసుకుపోవాలి, మీరు ఎక్కడికి తీసుకెళ్తున్నారు? వాణ్ణి మాకు వదిలిపెట్టి మీరు విష్ణుదూతలు అని చెప్పారు కదా, వాణ్ణి మాకు విడిచిపెట్టండి అని చెప్పి అడుగుతారు యమదూతలు. అప్పుడు ఆ యమదూతలకి విష్ణుదూతలు ఇలా చెప్పారు, ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలం, వైకుంఠం నుంచి వచ్చాము. మీ ప్రభువగు యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకొని రమ్మని మిమ్మల్ని పంపాడు అని ప్రశ్నించారు. అందుకు జవాబుగా యమదూతలు, విష్ణుదూతలారా, ఈ మానవుడు చేయి పాపపుణ్యాలు సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశం, ధనంజయాది వాయువులు రాత్రింబవళ్ళు సంధ్యాకాలం సాక్షులుగా ఉండి ప్రతిదినం మా ప్రభువు కడుకు వచ్చి విన్నవించుకుంటారు. మా ప్రభువులు వారి కార్యకలాపాలకు చిత్తగుప్తుని చే చూపించి వాళ్లకు ఎప్పటి వరకు కాలం ఉంటుందో తర్వాత వాళ్ళ కాలం తీరిన తర్వాత మమ్మల్ని పంపిస్తారు, మేము వాళ్ళని తీసుకెళ్తాం. వేదోక్త సదాచారములు విడిచి వేద శాస్త్రములను నిందించువారు, గోహత్య, బ్రాహ్మణ హత్య మహాపాపములు చేసిన వారు, పరస్త్రీలను కామించి వారిని, అలాగే తల్లిదండ్రులను పట్టించుకొని వారిని, గురువులను, అలాగే బంధువులను, కులవృత్తిని తిట్టి హింసించు వారిని, జీవహింస చేయవారిని, దొంగతనం చేసేవారిని, వడ్డీలు ఎక్కువగా ప పట్టి పీడించేవారిని, ఇలా చాలామందిని మేము పాపాత్ములుగా లెక్కించి వారిని మరణించగానే కడకు తీసుకువచ్చి నరకాన్ని పడదోసి దండిస్తాము. మా యమధర్మరాజు ఆయన ఆజ్ఞాది, మేము అది పాటిస్తాము అని చెప్తారు. అది అట్లుండగా ఈ ఆజామిలుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారానికి లోగై కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వాచి వానరులు లేక సంచరించిన పాపాత్ముడు. వీడిని విష్ణులోకమునకు ఎలా తీసుకువెళ్తారు అని అడుగుతారు యమదూతలు. అప్పుడు విష్ణుదూతలు, ఓ యమకింకుల్లారా, మీరెంత అవివేకులు, మీకు ధర్మ సూక్ష్మాలు తెలియవా? ధర్మ సూక్ష్మములు ఎట్లవో చెప్తాము వినండి. సజ్జనులతో సావాసం చేయువారును, జపదాన ధర్మములు చేయువారును, అన్నదాన కార్యక్రమాలను, కన్యాదానము, గోదానము, సాలగ్రామదానము చేయువారును, అనాథ ప్రేత సంస్కారాలను చేయువారును, తులసి వనాలను పెంచువారిని, తడాకములు త్రవ్వించి నీటిని దానంగా ఇచ్చేవారిని, అలాగే శివకేశవులను పూజించేవారిని, సదా హరినామాన్ని జపించేవారికి మరణకాలం యందు నారాయణ అని, శ్రీహరి అని గాని, శివ అని గాని స్మరించు వారిని, తెలిసి తెలిసి స్మరించినా తెలియక స్మరించినా వారికి ఖచ్చితంగా విష్ణులోకం ప్రాప్తిస్తుంది, ఖచ్చితంగా వారికి స్వర్గం ప్రాప్తిస్తుంది. కాబట్టి ఈ ఆజామిలుడు విష్ణుదూతల సంభాషణలు ఆలకించి ఆశ్చర్యమేసింది. ఓ విష్ణుదూతలారా, పుట్టిన నాటి నుంచి నేటి వరకు శ్రీమన్నారాయణ పూజ గాని, వ్రతం గాని, ధర్మాలు గాని చేసి నేను ఎరగను. నవమాంసాలు మోసి కనిపించిన తల్లిదండ్రులను మేము హింస పెట్టాను, అస్సలు చూసుకోలేదు. వర్ణాశ్రమాలు విడిచిపెట్టి కులభ్రష్టున్నై నీచకుల కాంతను సంసారం చేసి నా కుమారుని యందు ప్రేమతో నారాయణ అని నేను పేరు పెట్టుకున్నాను. నన్ను ఘోర నరక బాధల నుండి రక్షించి వైకుంఠానికి తీసుకుపోచున్నారు. ఆహా, నేనెంత అదృష్టవంతుణ్ణి! నా పూర్వజన్మ సుకృతం, నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించింది అని ఆజామిలుడు సంతోషపడితే విమానం ఎక్కి వైకుంఠానికి వెళ్తారు. కాబట్టి తెలిసి చేసిన తెలియక చేసిన శ్రీహరి నామాన్ని స్మరించినప్పుడు పాపాలన్నీ తొలగి మోక్షాన్ని పొందుతారని ఈ కథలో వివరించబడింది. కాబట్టి మనం కూడా సదా నారాయణ స్మరణ చేసిన వారికి, శివనామ స్మరణ చేసిన వారికి సాక్షాత్ కైలాసం ప్రాప్తిస్తుంది, అలాగే విష్ణులోకం ప్రాప్తిస్తుంది, స్వర్గ ద్వారాలు తెరుచుకుంటాయి. విన్నారు కదండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.